ఓకే.
సాయినాథుడు నిరంతరం కూడా పరోపకారి, త్యాగశీలి, ధర్మదాత, ప్రేమస్వరూప, శాంతిదూత. ఈ ఐదు కనుక మనం పాటించగలిగితే చక్కటి మార్గాన్ని చూపిస్తాడు సాయినాథుడు. నిరంతరం కూడా ఆయన పరోపకారం, ఎంతమంది వచ్చినా పరోపకారం చేస్తూనే ఉండేవాడు. త్యాగశీలి, ఏది వచ్చినా ఆయన ఉంచుకునేవాడు కాదు, త్యాగం చేశాడు. అలాగే పరోపకారం, ఎవరు వచ్చినా ఎటువంటి వాళ్ళు వచ్చినా కూడా ఎప్పుడు కూడా విసుగు లేకుండా పరోపకారం చేస్తూనే ఉండేవాడు. శాంతి దూత. శాంతిని మనకి లభించాలంటే ముందు ఎంత ఉన్నా ఏమున్నా ముందు శాంతి లభిస్తేనే మనం అన్ని అన్ని విషయాలు సుఖశాంతులతో ఉంటాము. ఆ శాంతి మనకు ముఖ్యము. ఆయన ధర్మదాత, ఆ ధర్మాన్ని కూడా మనం పాటించాలి. అప్పుడే మనకి అనేక విజయాలు సాధించడానికి అవకాశం ఉంది. ఈ ఐదు కనుక మనం పాటిస్తే చక్కగా మార్గదర్శిగా మార్గాన్ని చూపించి మనకు అన్ని విధాలుగా తోడుండి మనకి మంచి మార్గాన్ని చూపించి విజయాన్ని అందుకోవడానికి మనకి ముందుకు నడుపుతానికి ముందు సిద్ధంగా ఉంటాడు సాయినాథుడు. కాబట్టి తప్పకుండా మీరు పాటించి బాబా అనుగ్రహాన్ని పాత్రలు కావాల్సిందిగా మనం చేస్తున్నాం.